Excella global study abroad summit 2024 జరగబోతోంది. ఫిబ్రవరి 11న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. జుట్టు ఎవరికొద్దు చెప్పండి? అందంగా కనిపించడానికి అందమైన ఒత్తైన జడ ఉండాలని ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటుంది. అలాగే రింగు రింగులు జుట్టు ఉండాలి అని చెప్పి ప్రతి అబ్బాయి ఆశపడతాడు. మరి అలా కాకుండా ఇప్పుడు 20 ఏళ్లకే జుట్టు రాలిపోతూ వస్తుంది. మరి అలా కాకుండా జుట్టు ఒత్తుగా పెరగాలి, అలాగే హెల్తీగా ఉండాలి అంటే ఏం చేయాలి? జుట్టు గురించి ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి? దాని గురించి ఎలాంటి సాధనలు అయినా చేయాల్సి ఉంటుందా? ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Vikramaditya గారు, Sun Spiritual Society founder and vegetable therapist. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, hair అందంగా ఉండాలి, ప్రతి ఒక్కరి ముఖ ఛాయ అందంగా ఉండాలి అంటే ఆ జుట్టు అనేది కూడా ఒత్తుగా ఉంటే ఇంకా అందంగా కనిపిస్తారు అని చెప్పి ఇప్పుడే కాదు పూర్వకాలం నుంచి కూడాను ఆ జుట్టుకి ఒక ఇది ఉందన్నమాట, ఒక ప్రామాణిక ఉంది. ఆ జుట్టు పెంచుకోవటంలో కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలా ఇంట్రెస్టెడ్ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో ఆ జుట్టు అనేది చాలామందికి పలచబడిపోవడం, రాలిపోవడం, పట్టబుర్రలు ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి కాకుండా జుట్టు బాగా హెల్తీగా పెరగాలి అంటే ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు? అండ్ ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు? దీని గురించి ఏమైనా ఎక్సర్సైజెస్ ఉన్నాయా? అండ్ ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
అందమే మనిషి యొక్క అభిమానం, ఆత్మాభిమానం. జుట్టు బాగున్న వాళ్ళ యొక్క ఆత్మాభిమానం చాలా గొప్పగా ఉంటుంది. అంటే బాగా కనిపిస్తున్నాం, ప్రతి ఒక్కడికి చేయాలి వెళ్తుంటుంది.
అవును.
ఆడవాళ్ళు కూడా మీరు జుట్టు విషయంలోనే చాలా శ్రద్ధ వహిస్తారు. అంటే శిరస్త్రాణం అంటే మనం క్రౌన్, కిరీటం ధరిస్తాం, శిరస్సు మీదే పెడతాం. అంటే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మనం కిరీటంతో కొలమానంగా గౌరవించడం, రెస్పెక్ట్, ఇవన్నీ కూడా ఒక డివైన్ ఆశీర్వచనం కూడా శిరస్సు మీదే చేస్తారు.
అవును.
అంటే దానికి ఉన్నటువంటి ఆ గొప్పతనం. శిరోజాలు మనిషి యొక్క ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తాయి.
ఓకే.
చూడండి, మీకు ఎప్పుడన్నా విన్నారో లేదో తెలీదు, హిమాలయాలు మానస సరోవరం వెళ్ళిన వాళ్ళకి జుట్టు చాలా త్వరగా పెరిగిపోద్ది. మనకి ఇక్కడ నెల రోజులు పడితే అక్కడ వారం రోజులు పెరుగుద్ది. గోళ్ళు కూడా త్వరగా పెరుగుతాయి. అక్కడికి వెళితే చాలా చేంజెస్ వస్తాయి. 1 వీక్లో 10-15 డేస్ ఇక్కడ ఉంటే అంత పెరుగుతాయో అంతకన్నా ఎక్కువ పెరిగిపోతాయి. ఇక్కడంటే ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే డివైన్ ఎనర్జీ అంటే మనలో ఆ డివైన్ ఎనర్జీ అనేది అతీతంగా ఉంటుంది. రెగ్యులర్గా మనం మాట్లాడుకునేది, ఇప్పుడు నా దగ్గర మ్యాన్ ఎనర్జీ, ఇది నేను ఒక డబ్బు సంపాదిస్తాను, నేను మీకు ఏదైనా ఇస్తూ ఉంటాను. డివైన్ అంటే అంటే ఇప్పుడు ఒక తల్లి అమ్మ, ఒక తల్లి తన బిడ్డని ప్రేమిస్తుంది, భర్తను ప్రేమిస్తుంది, తల్లిదండ్రులను ప్రేమిస్తుంది. దీనికి లిమిటేషన్ ఉంది. బిడ్డతో ఒకలా ఉంటుంది, తండ్రితో ఒకలా ఉంటుంది, భర్తతో ఒకలా ఉంటుంది. దీంట్లో ఆ వేరియేషన్స్ ఉన్నాయి.
అవును.
ఇది మ్యాన్ లవ్. డివైన్ లవ్ అందరి మీద ఒకేలా ఉంటుంది, అందరికీ కూడా యాక్సెస్ ఉంటుంది. ఇది డెవినిటీ, డివైన్ శక్తి. జుట్టు ఊడిపోతుంది అంటే మనలో ఆ డివైన్ ఎనర్జీ, డివైన్ లవ్ కోల్పోతున్నాం. స్ట్రెస్ దీనికి ప్రధానమైనటువంటి కారణం. జుట్టు ఊడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం స్ట్రెస్.
ఒత్తిడి.
ఇంకా అంటే డివైన్ అంటే ఏంటి? క్షమాగుణం, ఫర్గివ్నెస్, ఇంకొకటి కృతజ్ఞత. ఈ లోపాలు ఉన్న వాళ్ళకు కూడా ఇది జరుగుతుంది. ఆధ్యాత్మికంగా
ఫర్గివ్నెస్ లేనప్పుడు ఎలాగో స్ట్రెస్ ఫీల్ అవుతారు, ఖచ్చితంగా అది మళ్ళీ అటే వెళ్తుంది.
అంటే ఇది ఎప్పుడూ కూడా ఎవరు జుట్టుకు ముడి పెట్టలేదు.
అవును.
నేను రీసెంట్గా, మొన్నటి వరకు కూడా విపరీతంగా hair ఉండేది, గడ్డ ఉండేది. మొన్నే నేను స్వామివారికి సమర్పించి వచ్చా. అంటే మనం తలనీలాలు ఎందుకు సమర్పిస్తామంటే అందంగా ఎక్కువ ఉన్నామని స్టైల్గా దువ్వుకుని అహంకారం పెరుగుతుంది. అందుకని తల వంచి తలనీలాలు సమర్పిస్తే అహంకారాన్ని నీ పాదాల దగ్గర విడిచిపెడుతున్నావు అని చెప్పేసి అని మనం తిరుపతిలో స్వామివారికి తలనీలాలు సమర్పిస్తాం, మళ్ళీ వచ్చేస్తుంది అది. స్పిరిచువల్గా ఉన్న వాళ్ళకి జుట్టు ఉండలు కట్టేస్తుంది, హెవీగా పెరుగుతుంటుంది. మీకు
ఇప్పుడు కాదు, ఇక్కడ మనం ఇంత డైట్స్ తీసుకొని hair పెరగాలని చెప్పి రకరకాలుగా అన్నీ తెచ్చేసుకొని పెట్టేసుకొని చేస్తూ ఉంటాం. వాళ్ళు అసలు టైంకి తిండి కూడా తినరు, వాళ్ళ జుట్టు పెరిగిపోతూ ఉంటుంది.
అంటే మనం తినే తిండిలో లేదు, మన మానసిక స్థితిలో ఉంది.
ఓకే.
ఎవరమైతే అంటే భగవంతుడు ఒక రూపం, శివుడు, విష్ణుమూర్తి, ఇలా ఇది కాదు, ప్రపంచ ప్రకృతి అంతా కూడా డివైన్ ఎనర్జీతో ఉంది. మనం దాంతో మమేకం అవ్వలేకపోతున్నాం కాబట్టి చిన్నది వెంట్రుక, మన అహంకారమే అనుకుందాం, నేను అనే అహంకారం అనుకుందాం, వెంట్రుక దాన్ని కూడా నిలబెట్టుకోలేకపోతున్నాం. చాలామంది వాదిస్తూ ఉంటారు, దేవుడు లేడు, అది లేదు. దేవుడు ఉన్నాడు అంటే ఆయనకు వచ్చే లాభం ఏంటి, లేడు అంటే ఆయనకు వచ్చే నష్టం ఏంటి? అది ఉంది అంటే ఆ శక్తిని వాడుకుని మనం అభ్యున్నతికి ఉపయోగపడతాం. ఇప్పుడు అందరికీ కూడా అందం, ఆహార్యం జుట్టే. జుట్టు బాగున్నవాడు ఎన్ని రకాల వేషాలైనా వేయచ్చు. ఫస్ట్ ఏమీ లేకపోతే విగ్గెట్టుకోవాలి, నేను ఎన్ని స్టైల్స్ అన్నా దువ్వుకోవచ్చు.
అవును.
అంటే ఇది ఎంత ఎందుకు మాట్లాడుతున్నానంటే, మనం దీనికి ఇంకొక కొలమానం ఏంటంటే, ఈ జుట్టును కాపాడుకోవడానికి ఆ భగవంతుడి పేరుతో నివేదన చేసే కొబ్బరికాయ, దాంతో వచ్చినటువంటి కొబ్బరి నూనె ఎవరు వాడుతున్నారు ఇప్పుడు? తలకు నూనె రాస్తున్నారా? చాలా అవసరం. అంటే ఇక్కడున్న వాళ్ళకి రోజు ప్రతిరోజు కూడా నిత్యం తలకి కొబ్బరి నూనె రాయాలి. అంటే ఇందులో చాలా పెద్ద వ్యవస్థ ఉంది ఇక్కడ. లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం, యద్భావం తద్భవతి, చాలా చెప్తుంటారు కదా, మేనిఫెస్టేషన్ చేసుకోవడం, ఇదంతా ఎక్కడ జరుగుతుంది వర్క్ అంతా?
మైండ్లో.
బ్రెయిన్ చాలా పవర్ఫుల్. దీన్ని రక్షణ వ్యవస్థ జుట్టు. ఆ లోపల ఆ మెకానిజం జరిగేటప్పుడు ఉష్ణం అధికంగా తయారవుతుంది కాబట్టి నూనె వేయడం ద్వారా సర్ఫేస్ టెన్స్ తక్కువగా, సాంద్రత తక్కువగా ఉన్నటువంటి పదార్థం నూనె కాబట్టి దాంట్లోంచి రిలీజ్ అయినటువంటి అధిక ఉష్ణాన్ని ఈ నూనె స్వీకరించేసి మనకి మెదడు వేడెక్కకుండా అలసిపోకుండా బాగుండడానికి ఉపయోగపడుతుంది ఒక రకంగా. అలాగే ఎసిడిటీ, అల్సర్స్ మనం తిన్న ఆహారం ద్వారా రక్తం ద్వారా పైకి వెళ్ళి చుండ్రు రూపంలో బయటకు వస్తుంటుంది. అలాంటి వాటిని లాగేసుకోవడానికి, పొల్యూషన్, కాలుష్యం లోపలికి వెళ్లకుండా ఉండడానికి కొబ్బరి నూనె లేకపోతే ఆవదం, నువ్వుల నూనె ఉపయోగపడతాయి. నూనె పెట్టుకుంటే జిడ్డు వస్తుంది, దుమ్ము ఎక్కువ పట్టేస్తుంది అనుకుంటున్నారు అందరూ. ఇది ఆ పట్టిన దుమ్ముని అక్కడే ఉంచుతుంది, కిందకి వెళ్లకుండా ఆపుతుంది. రక్షణలా ఒక హెల్మెట్లా ఉపయోగపడుతుంది నూనె రాసే విధానం. ఎవ్వరం కూడా నూనె రాయట్లేదు. ఇది మొదటిది. రెండోది, తాపాన్ని తగ్గించే పదార్థం. తాపం అంటే వేడి, ఉష్ణం, రిలీజ్ వర్క్ జరిగింది, స్ట్రెస్ ఉంది, వీటిలన్నింటినీ తగ్గించే పదార్థం ఒకటి ఉండేది పూర్వం. ఎవరిని వాడుతున్నారు? మీరు వాష్ దేంతో చేస్తున్నారు?
షాంపూ.
నుంచి షాంపూకి వెళ్ళారు. కుంకుడుకాయ అనే ఒక పదార్థం ఉంది, అది చూడండి డొలకలా ఉంటుంది, మధ్యలో ఒక గుండు ఉంటుంది, అది నల్లగా ఉంటుంది, అది తాపాన్ని తగ్గిస్తుంది.
కుక్కడికాయ నుంచి అవును.
కుంకుడుకాయ శుభ్రం చేయడం కోసం కాదు, అక్కడ ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్ని కూడా అబ్జార్బ్ చేసుకుంటుంది. అంత శక్తి ఉంటుంది. కుంకుడుకాయలు అందరూ మర్చిపోయారు. ఇప్పుడు ఎవరన్నా అంటే కుంకుడుకాయ అంటే జుట్టు రాలిపోతుంది అంటారు. జుట్టు మీరు కుంకుడుకాయ వాడినా వాడకపోయినా రాలిపోతుంది. మీరు వాడే షాంపూలన్నీ మీరు ఎన్ని రకాల ఆయిల్స్ రాసినా ఊడిపోతుంది. కొత్తగా ఊడింది ఏం కాదు. మీరు కుంకుడుకాయకి మారినప్పుడు దాని తాలూకు ఇంతకుముందు వాడిన షాంపూల తాలూకు సైడ్ ఎఫెక్ట్ వల్ల ఇంకొంచెం ఎక్కువ, కానీ కుంకుడుకాయ వాడడం వల్ల మీకు మళ్ళీ కొత్త రూట్స్ మొలకెత్తుతాయి, ఆ తాపం తగ్గి మళ్ళీ మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది.
ఓకే.
ఊడిపోవచ్చు ఆ సైడ్ ఎఫెక్ట్ వల్ల, మళ్ళీ హ్యాపీగా కొత్త జుట్టు వచ్చేస్తుంది. అంటే మీరు షాంపూ నుంచి కుంకుడుకాయకి మారండి, కుంకుడుకాయ మారిన తర్వాత కొద్ది రోజులు ఊడినా మళ్ళీ జుట్టు మొలకెత్తే అవకాశం ఉంటుంది. మనం పాత పద్ధతులు నూనె రాసుకోవడం అనేది కానీ, షాంపూ పెట్టుకోవడం అనేది కానీ, ఇవన్నీ కుంకుడుకాయ పెట్టుకోవడం అనేది కానీ మన పాత పద్ధతులు, చెవులో నూనె వేసుకోవడం దగ్గర నుంచి ఇవన్నీ అవి చాలా అవసరాలు. అవన్నీ తెలిసి పెద్దవాళ్ళు పెట్టారు. బాగా ఎక్కువ ఊడిపోయే వాళ్ళకి కుంకుడుకాయలో మందారాకులు వేస్తారు. ఇవన్నీ కూడా జుట్టు సంరక్షణ, కేశవర్ధనులు, ఇవన్నీ మనం చేయట్లేదు. శిరోరక్ష, నేను రీసెంట్గా ఏదో ఒక కుంకుడుకాయ షాంపూ న్యాచురల్గా మార్కెట్లోకి అగస్త్య శిరోరక్ష అని ఈ కుంకుడుకాయతో న్యాచురల్గా తయారు చేసిన షాంపూని రిలీజ్ చేసాను. షాంపూ పేరుతో, షాంపూ కాదు, శిరోరక్ష దాని పేరు.
ఓకే.
శిరస్సుని రక్షిస్తుంది. అది జుట్టు రాలిపోవడం దగ్గర నుంచి చాలా రకాల సమస్యలకి ఉపయోగపడుతుంది. అందరూ కూడా మళ్ళీ మనం పాత పద్ధతుల్ని అవలంబించాలి.
దాంతోపాటు రెగ్యులర్గా కొబ్బరి నూనె రాయాలి, కొబ్బరిని ఆహారంగా స్వీకరించాలి.
ఓకే.
కాల్షియం కావాలి జుట్టు బాగా పెరగాలంటే. అలాగే డివైన్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వాలి. భగవంతుడు ఉన్నాడా లేడా, నువ్వు దండం పెట్టావా లేదా కాదు, డివైన్ ఎనర్జీ అనేది ఒకటి ఉంది, అది మనకి కావాలి. అది ఉన్న వాళ్ళకి హ్యాపీగా జుట్టు వద్దన్న పెరుగుతూనే ఉంటుంది, ఒత్తుగా పెరుగుతుంది.
Okay, thank you, thank you sir. చూసారు కదా, జుట్టు పెరగాలి అంటే మీ ఆహార నియమాల్లో కొబ్బరిని చేర్చుకోవాలి. ముఖ్యంగా తలకి నూనె పెట్టాలి. మీరు ఇప్పుడు యూజ్ చేస్తున్న షాంపూస్ కాదు, కుంకుడుకాయతో స్నానం చేయటం చాలా శ్రేష్టం అని చెప్తున్నారు. దాంతోపాటు దేవుడు ఉన్నాడు లేడు అనేది కాకుండా డివైన్ ఎనర్జీతో కలవాలి, పాజిటివ్నెస్ని మీలో మీరు పెంచుకోవాలి అని చెప్తున్నారు. మరొక అంశంతో మేము ముందుకు వస్తాం. Stay with us.